నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అండి. Thank you so much. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మిమ్మల్ని వదులుకున్నందుకు హ్యాపీగా ఉన్నారా, లేదనంటే సాడ్గా ఉన్నారా? ఓకేనండి. మీ పర్సన్ మిమ్మల్ని వదులుకున్నందుకు ఏమైనా ఫీల్ అవుతూ ఉన్నారా మీ గురించి, లేదంటే హ్యాపీగా ఫీల్ అవుతున్నారా, సాడ్గా ఫీల్ అవుతున్నారా? ఓకేనండి, thank you so much. శ్రీమాత్రే నమః. హ్యాపీగా ఫీల్ అవుతున్నారనేది ఇక్కడ సాడ్గా, హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారనేది సాడ్గా, హ్యాపీగా, సాడ్గా, హ్యాపీగా, సాడ్గా, హ్యాపీగా, సాడ్గా. ఓకే అండి, మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి హ్యాంగ్డ్ మ్యాన్ ఉంది. అసలు మీ పర్సన్ మీ గురించి మీ హ్యాపీగా ఫీల్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ కంటే సాడ్గా ఫీల్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ హయ్యర్గా ఉన్నాయి. ఇక చూడు, బాగా ఆలోచిస్తూ ఉన్నారు. హ్యాపీగా ఫీల్ అయ్యేటివి ఏమి అంటే, మీ నుంచి పోయేటప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వుకుంటూ పోయిండ్రు. ఎందుకనంటే అక్కడ వేరే వాళ్ళతోటి, సారీ అండి, వేరే వాళ్ళతోటి మనీ బాగా ఉంటుంది అంటే మనీ అన్న కావచ్చు, లేదని అంటే ఏవైనా వీళ్ళు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకునేటివి ఏంటివి వాళ్ళ దగ్గర ఉంటాయి అని చెప్పేసి బాగుంటుందని చెప్పేసి వెళ్ళారు. కానీ అక్కడ అది లేదు. వాళ్ళ వర్షన్లో వాళ్ళు ఉన్నారు, వీళ్ళని ఏం పట్టించుకోవట్లేదు. వాళ్ళు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ గమనిస్తూ ఉన్నారు, ఏంటి ఇలా జరిగింది అని చెప్పేసి. అందుకనే నేను అనవసరంగా ఇక్కడ వస్తే కదా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ హ్యాపీగా ఫీల్ అయ్యేటివి ఇప్పుడు అక్కడ పోయి అన్నీ ఉంటాయని చూశారు, కానీ అక్కడ ఏవీ లేవు. మళ్ళీ తిరిగి రావడానికే చూస్తూ ఉన్నారు. మళ్ళీ సాడ్గా హ్యాపీగా ఫీల్ అయ్యేటివి ఇవి. మీ నుంచి పోతే చాలా ఇంకా ఇన్కమ్ ఎక్కువ వస్తుంటుంది, లేదంటే బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి, ప్రేమ ఎక్కువగా ఉంటాయి అని చెప్పేసి పోతే అక్కడైతే దవరళ్ళు. వీళ్ళ వీళ్ళ వర్షన్లో వీళ్ళు ఉన్నారు, వాళ్ళ వర్షన్లో వాళ్ళు ఉన్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఒకరి లైఫ్లో ఒకరు చూసుకుంటూ ఉన్నారు. అదేంటనంటే వీళ్ళ వీళ్ళ గురించి వీళ్ళకి వచ్చే బెనిఫిట్స్ గురించి వీళ్ళు చూస్తున్నారు, వాళ్ళకు వచ్చే బెనిఫిట్స్ గురించి వాళ్ళు చూస్తున్నారు, అంతే తప్ప ఆడ ఒకరికొకరు ఏ బంధము లేదు. ఇక్కడ సోల్మేట్ బంధము కాదు వాళ్ళది, డివైన్ బంధం కాదు, కార్మిక్ బంధం కాదు, ఏది లేదు. మరి మీ గురించి సాడ్గా ఫీల్ అవుతున్నారా అని అంటే చూడండి, చాలా ఆలోచిస్తూ ఉన్నారు. థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఒకవేళ వేరే జాబ్గా వేరే బిజినెస్గా షిఫ్ట్ అయ్యి ఉంటే ఆ ఫస్ట్ బిజినెస్ బాగా మనీ వచ్చేది కదా అన్నట్లు ఫీల్ అవుతూ ఉన్నారు. ఇక చూడండి, మళ్ళీ మీ దగ్గర సిచ్యువేషన్సే గుర్తుకు చేసుకొని వాళ్ళు చాలా చాలా ఇగో the moon చాలా బాధపడుతూ ఉన్నారండి, చాలా బాధపడుతూ ఉన్నారు అసలు. ఒకవేళ కోర్టులో కేసులలో కానీ ఉంటే కూడా అట్లా బాధపడుతూ ఉన్నారు. మొత్తం మీద మీ గురించి వేరే వాళ్ళు మాటలతో కూడా వాళ్ళు ఏవైనా గాసిప్స్ మాట్లాడుకునేది కూడా వింటే అది కూడా దాన్ని కూడా విని చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. మీ నుంచి అనవసరంగా వచ్చాను అని చెప్పేసి మొత్తం మీద ఇక్కడ హ్యాపీగా అయితే లేరు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి హ్యాంగ్డ్ మ్యాన్లో ఉన్నారు వాళ్ళు. ఓకేనా అండి, thank you so much. ఇది the హెర్పెంట్ కార్డ్ అండి. ఒక వాళ్ళు వేరే వాళ్ళని సజెషన్స్ గైడెన్స్ అడుగుతూ ఉన్నారు, మీ గురించి ఇలా అయ్యింది ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉన్నారండి. Thank you so much అండి. ఓకే అండి, మరి అసలు ఎందుకు బాధపడుతూ ఉన్నారు ఆ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో? ఎందుకు మరి వాళ్ళు twenty four into seven page of swords ఏంటి, the world ఏంటి, ఏ విషయంలో ఉన్నారు వాళ్ళు, అది అడుగుదాము ఫస్ట్. థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఏంటి చెప్పండి universe. Twenty four into seven the world ఏంటి? ఓకే, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. అగో బాధపడుతూ ఉన్నారు. వాళ్ళ వర్షన్లో వాళ్ళు, వీళ్ళ వర్షన్లో వీళ్ళు ఉన్నందుకు అక్కడ చాలా బాధపడుతూ ఉన్నారు. మీరు గుర్తుకొచ్చినప్పుడల్లా వాళ్ళు చూసుకుంటూ. పేజ్ ఆఫ్ స్వార్డ్స్ అంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చూసుకుంటున్నారు, వీళ్ళ ఫ్యామిలీ వీళ్ళు చూసుకుంటున్నారు. అక్కడ ఇంకేం లేదు, వీళ్ళని ఏం పట్టించుకోనందుకు వీళ్ళు బాగా బాధపడుతూ ఉన్నారు. మరి మీ గురించి ఏంటి ఇంతలా ఆలోచిస్తూ ఉన్నారు? మీ దగ్గరికి రావడానికి నైన్ ఆఫ్ వాండ్స్, అక్కడి నుంచి ఎలా రిమూవ్ అయ్యి మీ దగ్గరికి రావాలని అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ ఫైవ్ ఆఫ్ కప్స్ ఏంటంటే మీ దగ్గర చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు వాళ్ళు ఇప్పుడు అది గుర్తుకు చేసుకొని మీ దగ్గర ఉండేటువంటి సంతోషకరమైనటువంటివి గుర్తుకు చేసుకొని వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారండి. ఇంకా అంతలా బాధపడడానికి ఏంటి అని అంటే మనకు టూ కార్డ్స్ వచ్చాయి.
లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే వాళ్ళు ఇగో మీ గురించి మా మధ్యలో ఈ సపరేషన్ ఎందుకు వచ్చింది అని చెప్పేసి చాలా మానసికంగా బాధపడుతూ ఉన్నారు. మరి ఏమింటున్నారు? మీరు ఏదైనా మీ దగ్గర ఉంటే వాళ్ళకి అన్ని బెనిఫిట్సే ఉండేటివి, రిలేషన్ పరంగా, కెరియరు, ఫైనాన్షియల్, హెల్త్, ఆల్మోస్ట్ అన్నీ మీ దగ్గర ఉంటే బాగుండేది అని చెప్పేసి వాళ్ళైతే ఇప్పుడు ఏంటి వేరే వాళ్ళు మాట్లాడుకుంటుంటే మీరు అన్ని సక్సెస్ అచీవ్ అయినటువంటి వ్యక్తులు అని చెప్పేసి వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. వాళ్ళు పెద్దవాళ్ళతోటి సజెషన్స్, గైడెన్స్ అయితే అడుగుతూ ఉన్నారండి. వాళ్ళు ఏం అడుగుతున్నారని అంటే వీళ్ళకి ప్రాణం పోయినంత పని అవుతుంది మీ దగ్గర లేనందుకు వాళ్ళకి చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. ఇంకా ఏమి ఇగో మాది బంధము, మీదే సోల్మేట్ బంధం అని చెప్పేసి వాళ్ళు వాళ్ళతో అడుగుతూ ఉన్నారు. లోపల చాలా చాలా సతమతం అవుతూ ఉన్నారు. మీ గురించి అయితే చాలా గో ఇలా మీ ఆలోచనలతోటి ఇలా కట్టి పడేసినట్లు అవుతుంది. ఆలోచనలు వచ్చేసరికి నేను ఇక్కడ వాళ్ళతో బందీగా బందీ అయ్యి ఉన్నాను కదా, అంత నాకు బంధం వేసి పెట్టినట్లు అయిపోయింది కదా, గదిలో బంధించినట్లు అయిపోయింది కదా అని చెప్పేసి అక్కడ ఇక్కడ ఆలోచించి లోపల వాళ్ళు వాళ్ళే బాధపడుకుంటూ చాలా మీరు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్స్ మొత్తం మీద. అదే అండి కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి, ఇంకా ఇంతకు ముందుకు మీ మధ్యలో ఏమన్నా ఏది మనస్పర్ధలు గొడవలు వచ్చి ఉంటే వాటి గురించి ఇప్పుడు ఏ ఎటు తెలుసుకోలేక అసలు చాలా చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మీ దగ్గర ఉంటేనే సమృద్ధి లైఫ్ కదా అని చెప్పేసి సంతోషంగా ఉంటారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ థర్డ్ పర్సన్ గురించి ఏమో ఎందుకు ఏడుస్తున్నారంటే ఇలాంటి వాళ్ళని నేను ఏడ చూడలేదు కదా, ఇంత అదే వాళ్ళ స్వార్థంగా వాళ్ళు ఉంటారా, వాళ్ళ ఫ్యామిలీ గురించి వాళ్ళు ఆలోచిస్తారా, మమ్మల్ని ఏం పట్టించుకోరా అని చెప్పేసి అయితే ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు. మిమ్మల్ని వెతుక్కుంటున్నారు. వాళ్ళని నెగిటివ్గా వెతుక్కుంటే మిమ్మల్ని పాజిటివ్గా వెతుకుతున్నారండి వాళ్ళు. ఓకే అండి, thank you so much. Video ఇప్పుడు సిక్స్ ఆఫ్ వాండ్స్ వచ్చిందండి. మీకు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ అయితే ఇస్తారండి. ఓకే, మనకి it's up to you అండి. ఆహా, if you believe అండి. Thank you so much. Big happy changes మీ లైఫ్లో రాబోతున్నాయి అని చెప్తున్నారు యూనివర్స్ మీకు ఇన్ the near ఫ్యూచర్లో. ఓకే అండి, thank you so much. You know video చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. మొత్తం మీద మీ గురించి చాలా చాలా అన్ని విషయాలు గుర్తుకు చేసుకుని చాలా బాధపడుతూ ఉన్నారండి. Thank you so much. Video చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఒకవేళ ఈ రీడింగ్ మీదా కాదా అనుకుంటే థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు అని చెప్పేసి క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఈ నా ఫోన్పే గూగుల్ పే నెంబర్ ఇదే అండి. ఇది జనరల్ రీడింగు, మీదని అనుకుంటే పొరపాటు అండి.
అది జనరల్ రీడింగ్, అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతూ ఉంటాయి. ఒకవేళ మీరు క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే నా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇక్కడే ఉందండి. Thank you so much.